మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ వైశాఖ పౌర్ణమి అంటే బుద్ధ జయంతి కూడా. దాదాపు రెండు వేల నాలుగు వందల సంవత్సరాల పూర్వమే గౌతముడిగా, సిద్ధార్థుడిగా జన్మనెత్తిన ఆ తర్వాత కాలంలో బుద్ధుడిగా మరో రూపం దాల్చి అప్పుడు చేసేటువంటి బోధనలు లేదంటే అప్పుడు చెప్పినటువంటి సూత్రాలు మానవ జీవితానికి సుగమంగా ఉండేటువంటి సూత్రాలు అప్పుడెప్పుడో చెప్పినా ఈనాటికి వాటి ప్రాసంగికత అంటే వాటి రిలవెన్స్ ఈనాటికి స్థిరంగా ఉంది. అది బుద్ధుడి బోధనలోని ప్రత్యేకత అనిపిస్తుంది. కాస్త వెనక్కి వెళ్తే మనం ఒకసారి బుద్ధుడి జీవిత విశేషాలు కాస్త మనం గుర్తు తెచ్చుకుంటే ఐదు వందల అరవై మూడు నాలుగు వందల ఎనభై మూడు బీసీ ఈ సంవత్సరాల మధ్య సిద్ధార్థుడు జన్మించాడు అనేది ఒక వాదన. గౌతముని శాక్యముని అని చెప్పి కూడా పిలుస్తుండేవారు. గౌతముడు అన్న పేరు అతను పెంచిన తల్లి వలన వచ్చింది. గౌతముడు జన్మించినటువంటి సమయంలో, అది జన్మకు ముందు, ఒక అతని తల్లి ఒక కల కనింది. ఆ కలలో ఒక తెల్లని ఏనుగు కుడివైపు నుంచి ఆమె గర్భంలో ప్రవేశించినట్టు ఆ స్వప్న వృత్తాంతాన్ని ఆవిడ అంటే శుద్ధోదరణ అనుకుందాం, మరుసటి రోజు సభలో చెప్తే అప్పుడు పండితులు అన్నట్ట ఒక మగపిల్లవాడు పుడతాడు, అతను చక్రవర్తి అయినా అవుతాడు, లేదంటే సర్వసంగ పరిత్యాగి అవుతాడని చెప్పి చెప్పారని అంటారు. అందుకే గౌతముడు పుట్టినటువంటి వారం రోజులకే అతని తల్లి మరణించింది. ఆ పెంచిన తల్లి కారణంగా గౌతముడు అనేటువంటి పేరు ఖరారైంది. సిద్ధార్థుడిలో ఎప్పుడు మార్పు వచ్చింది? ఇరవై తొమ్మిది సంవత్సరాలు అప్పటికి సిద్ధార్థుడికి పెళ్లి కూడా అయింది. శుద్ధోధనుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకునేవాడు. సిద్ధార్థుడికి ఎటువంటి కష్టం కలగకూడదని, అతని చింత బాధల వైపు వెళ్ళకూడదని. అయినా ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో సిద్ధార్థుడు ఒక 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 రాత్రి వేళ, ఒక సాయంత్రం వేళ అనుకుందాం పని, ఒక ముసలి వ్యక్తిని, ఒక రోగ పీడితుణ్ణి, ఒక సన్యాసిని, ఒక శవాన్ని చూసట. అది అతని జీవితంలో ఒక పెను మార్పు తెచ్చింది. పరివ్రాజక జీవితం గడపాలి అనేటువంటి కోరిక అతను తలెత్తింది. ఆ రాత్రికి రాత్రే తన రథసారథి చెన్నుణ్ణి తీసుకుని రాజగృహం విడిచి వెళ్ళిపోయాడు, ఎవరికి చెప్పకుండా. సరే, ఆభరణాలు అవన్నీ ఇచ్చేసి మళ్ళీ చెన్నుని వెనక్కి పంపించేస్తాడు.
ఎంతోమంది గురువుల దగ్గర కొంత శుశ్రూష చేశాడు. కానీ బుద్ధగయలో ఒక బోధి వృక్ష నీడలో తన ముప్పై ఐదవ ఏట నలభై తొమ్మిది రోజుల ధ్యానం తర్వాత జ్ఞానోదయమైంది. అతను శరీరాన్ని శుష్కింప చేసుకుంటాడు. తపస్సు అంటే శరీరాన్ని శుష్కింప చేసుకోవడం కాదు అని చెప్పి తను తెలుసుకుంటాడు. అప్పుడు ఎప్పుడైతే ఆ జ్ఞానోదయం అయిన తర్వాత అతను శిష్యులు ఏర్పడతారు. ఆ మిగిలిన ఒక నలభై ఐదు సంవత్సరాలు ఉత్తరప్రదేశ్, బీహారు, నేపాల్ ఈ ప్రాంతాల్లో సిద్ధార్థుడు పర్యటిస్తాడు. తనని తాను తథాగతుడిగా చెప్పుకుంటాడు. శిష్యులందరూ మహాబుద్ధుడు అని చెప్పి పిలుస్తారు. అప్పట్లో బౌద్ధ మతం లేదంటే సిద్ధార్థుడి బోధనలకు, బుద్ధుడి బోధనలకు ఎందుకు అందరూ ఆకర్షితులయ్యారు అంటే, అన్ని జాతులు తెగలకు చెందినవారు ప్రజలు చేరడానికి ఒక వీలుండటం వల్ల కుల వర్గ విభజన లేకపోవడంతో వేల కొద్ది ప్రజలు రావటం మొదలుపెట్టారు. సిద్ధార్థుడి బోధనలు, బుద్ధుడి బోధనలు వింటం మొదలుపెట్టారు. బౌద్ధ సంఘం ఏర్పడింది. తర్వాత స్త్రీలకు ప్రవేశం ఉండాలా వద్దా అనే దాని మీద చాలా చర్చ జరిగింది. అయితే ఆనందుడు సిద్ధార్థుడిని, అతని ప్రియ శిష్యుడు ఆనందుడు ఒప్పిస్తాడు, స్త్రీలు కూడా ప్రవేశం ఉండాలి అని చెప్పని. విచిత్రంగా సిద్ధార్థుడి మీద ద్వేషం ఉన్నవారు ఉండేవారు. వారిలో ముఖ్యుడు దేవదత్తుడు. అతని వరుసకి సోదరుడవుతాడు. బుద్ధుని చంపాలని చాలాసార్లు ప్రయత్నించి విఫలుడవుతాడు అతను. ఇక బుద్ధుడు తన ఎనభైవ ఏట మహానిర్యాణం చెందుతాడు. చెందే ముందర తన శిష్యుల్ని పిలిచి చెప్తాడు. అందరూ దుఃఖిస్తారు. అతని అస్థికలు వివిధ బౌద్ధ స్తూపాలలో భద్రపరుస్తారు. బుద్ధుని దంతావశేషం అలాగే కర్ణాభరణం ఇప్పటికీ నాగార్జున కొండలోని మ్యూజియంలో భద్రపరిచి ఉంచారు. ఇంతకీ బుద్ధుడు ఏం చెప్పాడు? సరే, అష్టాంగ మార్గంలోకి వెళ్దాం. అది కాకుండా అనిచ్చ, అన్ని వస్తువులు అనిత్యం అన్నాడు. అనత్త, నేను అనే నిరంతరం కలిగే భావన ఒక భ్రమ అన్నాడు. దుఃఖ, అజ్ఞానం కారణంగా అన్ని జీవులు దుఃఖానికి గురవుతాయి అన్నాడు. బుద్ధుడు ఏ భాషలో మాట్లాడాడు? పాలీ భాషలో మాట్లాడాడు అని అనేక మంది అంటారు.
అయితే అప్పటి వ్యాఖ్యలు, అప్పటి బోధలు ఈనాటికి సజీవంగా ఉండటం విశేషమే కదా. కొన్ని విశేషాలు, కొన్ని తను చెప్పేటువంటి మాటల్లో అష్టాంగ మార్గం అని చెప్పి అన్నాం కదా, దాని గురించి అది ఏమిటి అష్టాంగ మార్గం అంటే, సమ్యక్ వచనం, మంచి మాట ఉండాలి. సమ్యక్ కర్మ, మంచి పనులు చేయాలి. సమ్యక్ జీవనం, మంచి జీవితం గడపాలి. సమ్యక్ వ్యాయామం, మంచి ప్రయత్నం చేయాలి. సమ్యక్ స్మృతి, మంచి ధ్యానం చేయాలి. సమ్యక్ దృష్టి, సత్యాన్ని చూడాలి. సమ్యక్ సంకల్పం, మంచి సంకల్పం ఉండాలి. ఇవే కాకుండా సూర్యుడు, చంద్రుడు, సత్యం, ఈ మూడింటిని దాచలేమంటాడు సిద్ధార్థుడు. ఆశ దుఃఖానికి హేతు అవుతుంది. ఆశ నుంచి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. నీ బాధ కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకు హాని చేయకు అంటాడు. వేలాది వేలాది వ్యర్థమైన మాటల కంటే శాంతిని కాంతిని ప్రసాదించే మంచి మాట ఒకటి చాలంటాడు. అహంకారం మమకారం అంతరించినప్పుడే పరిపూర్ణ శాంతి లభిస్తుంది అంటాడు. అన్ని జీవులు ఎడా దయ చూపేవాడే ఎక్కువ గౌరవనీయుడు అంటాడు. ఓర్పుకు మించిన గొప్ప ప్రార్థన మరొకటి లేదంటాడు బుద్ధుడు. బౌద్ధం ఆగ్నేయేషియా, ఏషియా అన్ని దేశాలకు విస్తరించడానికి బహుశా అశోకుడి పాలనలో మొదలైనట్టుంది. శ్రీలంకకు, ఆగ్నేయ ఏషియా దేశాలకు వ్యాపించింది. అక్కడి నుంచి ఆసియా, ఇరాన్ ప్రాంతాలకు విస్తరించి చైనాలో ప్రవేశించడానికి మార్గం సుగమైంది. మన నాగార్జునుడు తెలుగువాడు మహాయాన బౌద్ధానికి పటిష్టమైన సిద్ధాంతాలను ఏర్పరిచాడు. అయితే ఇంకొక మాట చెప్పాలి, బుద్ధుని బోధలు గ్రంథస్థం చేశారు. అలా బుద్ధుడి సన్నిహితుడు ఆనందుడు తెలిపిన సూత్రాలను సుత్తపిటకం అన్నారు. మరొక శిష్యుడు ఉపాధి చెప్పిన సూత్రాలని వినయపటకంగా వినయపిటకంగా పిలుస్తారు. తాంత్రిక ఆచారాలతో కూడుకున్నది వజ్రయాన బౌద్ధం. వజ్రయాన బౌద్ధం ఒక పరిణితి సాధించడానికి నలందా విశ్వవిద్యాలయం ముఖ్య పాత్ర పోషించింది అంటారు. మరొకటి థేరవాదం అని కూడా ఉంది. భారతదేశంలో ఈ వాదం క్షీణించింది, కానీ శ్రీలంక, ఆగ్నేయ ఏషియా దేశాల్లో ఇప్పుడు బౌద్ధ మతం థేరవాదుల మార్గానికి సమీపంగా ఉంది అంటారు.
తెలుగుదేశంలో అంటే తెలుగు రాష్ట్రాల్లో లేదంటే తెలుగు ప్రాంతాల్లో బౌద్ధం బాగా విస్తరించింది. గుంటుపల్లి, భట్టిప్రోలు వంటి బౌద్ధ క్షేత్రాలు ఉన్నాయి. బోధన్ వంటి బౌద్ధ క్షేత్రం ఉంది. బౌద్ధ గౌతమ బుద్ధుడు స్వయంగా ధాన్యకటకం వద్ద కలభ్యతంత్రం ప్రవర్తింపచేశాడని చెప్పి అంటారు. ఇంతకీ బుద్ధుడి బోధనలన్నీ కూడా అంటే దుఃఖం ప్రధానంగా ఎందుకు వస్తుంది, దుఃఖాన్ని అధిగమించడం ఎలా అనే కాకుండా కర్మ సిద్ధాంతం గురించి, జన్మల గురించి, ఇంకా ఏదైతే మనం మోక్షం అంటాం ఆ మోక్షం గురించి అనేక అంశాలు బుద్ధుడు ఎప్పుడో రెండు వేల సంవత్సరాల పూర్వమే ప్రస్తావించాడు. అందుకనే ఈనాటికి చాలామంది ఆకర్షితులయ్యేది బుద్ధుడి బోధనలు, బుద్ధుడి ప్రచారం కావచ్చు, బుద్ధుడి సత్యాలు, తను చెప్పిన సత్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఆకట్టుకుంటాయి. ఇవి బుద్ధ జయంతి సందర్భంగా బుద్ధుడికి సంబంధించి, బౌద్ధానికి సంబంధించి కొన్ని విషయాలు మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.